వారిది వ్యవసాయ కుటుంబం. దంపతులిద్దరికీ ప్రకృతి అంటే మమకారం. అందుకే నలభై ఎకరాల భూమిలో ఎలాంటి రసాయనాలు, ఎరువులు లేకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. మొక్కలంటే మహా ఇష్టం కావడంతో రంగురంగుల పూలు, పండ్లు, కూరగాయల ప్లాంట్స్తో మినీ ఫారెస్ట్లా మార్చేశారు. అంతేకాదు పొలం గట్లపై పండించిన సొరకాయలను బూరలుగా మార్చి జీవం ఉట్టిపడేలా చిత్రాలు గీస్తున్నారు. ప్రకృతి ప్రేమికులైన లీలామోహనం నందనవనాన్ని చూద్దాం.
రకరకాల మొక్కలు, రంగురంగుల పూలు ఎంతో మనోహరంగా రారమ్మని ఆహ్వానిస్తోన్న ఈ నివాసం అనంతపురం జిల్లా తాడిపత్రి సంజీవనగర్లో ఉంది. ప్రకృతిపై ప్రేమతో ఇంటిని ఏకంగా ఉద్యానవనంలా తీర్చిదిద్దారు విజయమోహన్, లీలారాణి దంపతులు. ఇద్దరూ శ్రీకృష్ణుడికి పరమభక్తులు. ప్రకృతిలోనే భగవంతుడు ఉంటాడని భావిస్తూ ప్రకృతి ప్రేమికులుగా మారారు. అందుకే పర్యావరణానికి ఎలాంటి హాని తలపెట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తమకున్న నలభై ఎకరాల భూమిలో సహజసిద్ధంగా సాగు చేస్తున్నారు. ప్రకృతికి దగ్గరగా జీవించాలని భావించారు. ముప్పై ఐదేళ్ల క్రితం పది సెంట్ల స్థలం కొనుగోలు చేసి రెండు పాయింట్ ఐదు సెంట్లలో ఇంటిని నిర్మించారు. మిగతా ఏడు పాయింట్ ఐదు సెంట్లను పెరటి తోటగా మార్చేశారు. చుట్టూ పచ్చదనం పరుచుకొని ఎంతో ఆహ్లాదకరంగా బృందావనాన్ని తలపిస్తోన్న నివాసానికి లీలామోహనంగా నామకరణం చేశారు. విజయ్ మోహన్ ఏ ప్రాంతానికి వెళ్లినా అక్కడ ప్రసిద్ధి చెందిన మొక్కల విత్తనాలు తెచ్చి నాటుతారు. ఇంటి ఆవరణలో వందలాది పూల మొక్కలు పెంచుతున్నారు. ఇంటి పరిసరాలకు వెళ్తేనే పచ్చదనంతో పాటు తామర, పారిజాత పుష్పాలతో పరిమళం గుబాళిస్తోంది.
సీజన్కి తగినట్లుగా కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, తర్వాత ఈ పసుపు కానీ, ఈ ఫ్లవర్ మొక్క ఫ్లవర్స్ జీనియాలు కానీ, తర్వాత అడీనియమ్స్ కానీ, ఈ ఆర్ట్ ఈ మామూలుగా ఆకులతో ఉండేది కెలిడియంలు కానీ, తర్వాత లోటస్లు రకరకాల రంగులు రకరకాల వర్ణాలతో ఉన్నాయి. ఎరువు కూడా ఇక్కడ వచ్చిన ఆకులతోనే, ఆకులు వాళ్ళ ముందు వంట వంటింటి వ్యర్థ పదార్థాలతో చేసి వాటినే ఉపయోగిస్తూ ఉంటాను.
చిత్రలేఖనమంటే విజయమోహన్కు చాలా ఇష్టం. అందుకే కాస్త భిన్నంగా సొరకాయ బూరలపై అద్భుతాలు ఆవిష్కరిస్తున్నారు. పొలం గట్లపై సొరకాయ పెంచుతూ వాటిని ఎండబెట్టి అపురూపంగా బాపు బొమ్మలు, దేవుడి చిత్రాలు గీస్తున్నారు. ఆ పెయింట్స్ను ఇంటికి అలంకరిస్తున్నారు.
సొరకాయలు సొరకాయలు మామూలు సాధారణంగా వంటకు వాడతారు, చట్నీలు కానీ తర్వాత సాంబార్లు కానీ ఇళ్ళు వాడతారు. నేను మాత్రం కొంచెం వాటికన్నా విభిన్నంగా దాదాపు ముప్పై ఏళ్ళ సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచే వాటిని కళాత్మకంగా రూపొందించడం ఆలోచన వచ్చింది. అప్పుడు ఆ ఆలోచన స్టార్ట్ చేయడంతో, అదే ఆలోచన రావడంతో ఒక్కోటి ఒక్కోటి రకరకాలుగా దొరికిన మా పొలాల్లో దొరికిన సొరకాయల్ని రకరకాలుగా కళాకృతుల్లో మార్చడం జరిగింది. ఈ సొరకాయల మీద ఆర్ట్, గోల్డ్ ఆర్ట్ అంటారండి మామూలుగా ఇంగ్లీష్లో. అది దానికి ఆ సొరకాయకి సొరకాయకి అనుగుణంగా అది దాని రూపాన్ని బట్టి దాన్ని తగినట్లుగా నేను పెయింట్ వేసి బొమ్మలు కానీ, బాపు బొమ్మలు కానీ, మామూలు వేరే ఏదైనా బొమ్మలు కానీ అవి వేసి వాటిని రంగులు తీర్చిదిద్ది ప్రజెంటేషన్స్ కింద ఎక్కువ ఇచ్చానండి మంచి కార్య శుభకార్యాలకన్నిటికీ.